నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి కుటుంబంతో సహా నైవేద్యం అనంతరం దర్శించుకున్నారు. ఆలయ చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఈవో వికే సీనానాయక్, వేద పండితులు, అర్చకులు, ధర్మకర్తల మండలి సభ్యులు వారిని స్వాగతించారు. శ్రీ అమ్మవారి దర్శనం అనంతరం వేద పండిత ఆశీర్వచనం పండితులు అందించగా శ్రీ అమ్మవారి చిత్రపటం ప్రసాదం ఈవో చైర్మన్ అందించారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి సభ్యులు Badeti Dharmarao, V Shankar Babu, Raghavaraju, Sarojini Devi, Sravani, Saritha, ex officio member L Durga Prasad తదితరులు పాల్గొన్నారు. అనంతరం మహామండపం ఆరవ అంతస్తులో దాతల సమావేశంలో దాతలతో పాటు గవర్నర్ పాల్గొని అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించారు. అమ్మవారికి ఆభరణాలు సమర్పించిన దాతలు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు దేవస్థానంకు దాతలు విచ్చేసి శ్రీ కనకదుర్గ అమ్మవారికి ఐదు వందల ముప్పై ఒకటి గ్రాముల విశేష వజ్రాభరణాలు సమర్పించారు. సూర్యుడు, చంద్రుడు, ముక్కుపొడక, బూలాకి, బొట్టు, సూత్రాలు, గొలుసు ఈ ఆభరణాలు బంగారంతో చేయించి వజ్రాలు పొదిగి సమర్పించారు. దాతల నుండి ఆభరణాలను ఆలయ చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఈవో సీనానాయక్ అందుకున్నారు. ఈ కార్యక్రమంలో తమిళనాడు గవర్నర్ సతీమణి శ్రీమతి లక్ష్మీ రవి, గోకరాజు గంగరాజు, కనుమూరి బాపరాజు, సూరజ్ శాంతకుమార్, డైరెక్టర్ కీర్తిలాల్ కాళిదాస్ జ్యువెలరీ తదితరులు పాల్గొన్నారు.
Vijayawada తూర్పు నియోజకవర్గం ఇరవై రెండవ డివిజన్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ మొదలుపెట్టారు. ఈ కోటి సంతకాల సేకరణ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయకుండా అడ్డుకోవడమే వైసీపీ లక్ష్యమన్నారు. జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలను కట్టి పేద విద్యార్థులకు లబ్ధి చేకూరాలని చూస్తే కూటమి ప్రభుత్వం దాన్ని ప్రైవేట్ పరం చేసి పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం చేస్తుందన్నారు. సంతకాల సేకరణ చేపట్టి గవర్నర్ను కలిసిన తర్వాత ఆ కాలేజీలను ప్రైవేట్ పరం కాకుండా వైఎస్ఆర్సీపీ తరఫున పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు మా నాయకుడు మా అధినేత అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఆయన పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో తూర్పు నియోజకవర్గంలో కోటి సంతకాల కార్యక్రమం ఈరోజు ఇరవై రెండో డివిజన్లో సోదరులు డివిజన్ కార్పొరేటర్ కొండారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో డివిజన్ అధ్యక్షులు యోగరాజు గారు కానివ్వండి, సజ్ముద్దీన్ గారు కానివ్వండి, గోవింద్ గారు కానివ్వండి, మండల అధ్యక్షులు సాయి గారు కానివ్వండి, శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, రమణారెడ్డి గారు కానివ్వండి, మిగిలిన పెద్దలు అందరి ఒక్క సమక్షంలో ఈరోజు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దాదాపుగా వందలాది మంది మహిళలు కానివ్వండి, యువకులు కానివ్వండి, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మా భవిష్యత్తు కోసం, మా పిల్లల భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, వీళ్ళు ముగ్గురు కూడా కలిసి మా కోసం జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టి మాకు మెడికల్ కాలేజీ మా మా పిల్లలకి డాక్టర్ చదువుని దూరం చేసే విధంగా ఈరోజు ముందుకు వెళ్తున్నారని చెప్పని వాళ్ళందరూ గారు మాకు మద్దతుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి, ఈ కార్యక్రమాన్ని మద్దతుగా ఉండాలి అని చెప్పని ఈరోజు మహిళలు, పెద్దవాళ్ళందరూ గారు ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమాలు పాల్పంచుకోవడం జరిగింది. దాదాపుగా ఎన్టీఆర్
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యొక్క కుటిల నిర్ణయాలకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమం పిలిపివ్వడం జరిగింది. ఈ కార్యక్రమం మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలుసు. మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయడానికి మా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి రాజకీయాలను అడ్డుకునే క్రమంలో భాగంగా కోటి సంతకాలు సేకరించి అది గవర్నర్ గారికి అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తాడిపత్రి కొండారెడ్డి గారి ఒక నాయకత్వంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. ఇందులో తొలి సంతకం దేవినేని అవినాష్ గారు ఇరవై రెండో డివిజన్లో చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్
విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ కార్పొరేషన్ క్రీడా ప్రాంగణంలో ఉన్న షాప్ కార్యాలయంలో చైర్మన్ రవి నాయుడు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రవి నాయుడు మాట్లాడుతూ ప్రపంచంలోనే గుర్తింపు పొందిన గూగుల్ సంస్థ మన రాష్ట్రానికి రావడం ముఖ్యమంత్రి చంద్రబాబు, IT శాఖ మంత్రి లోకేష్ చొరవనేనని శాప్ చైర్మన్ రవి నాయుడు అన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని దివాలా తీస్తే ప్రస్తుత కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తుందని అన్నారు. శుక్రవారం శాప్ కార్యాలయంలో లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. గూగుల్ లాంటి సంస్థను విశాఖపట్నం తీసుకురావడాన్ని వైఎస్ఆర్సీపీ జీర్ణించుకోలేకపోతుందన్నారు. అందుకే పనిగట్టుకుని తమ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని, అయితే తాము వాటిని పట్టించుకోమని పేర్కొన్నారు.
Okay sir.
పట్టణంలో గూగుల్ డేటా సెంటర్ రావడం అనేది ఆంధ్రప్రదేశ్కి ఒక సువర్ణ అధ్యాయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి పక్క రాష్ట్రాలు అక్కడికి పోయి ఏం చేస్తారు, ఆ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టే పరిస్థితి ఉందా, అసలు ఆ రాష్ట్రానికి ఎవరైనా వెళ్తారా, ఆ రాష్ట్రం కల్లా చూసే వాళ్ళు ఎవరు అనే పరిస్థితి పక్క రాష్ట్రాల నేతలు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు మంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా మాట్లాడిన పరిస్థితి గత ఐదు సంవత్సరాలు చూసాం. దానికి భిన్నంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే నారా లోకేష్ గారు IT మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక ఈరోజు పరిశ్రమల ప్రవాహం మొదలైంది. మేము ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతాం, ఆంధ్రప్రదేశ్లోనే పెట్టుబడులు పెడతాం అనే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొనింది. ఈరోజు పక్క రాష్ట్రాలు IT మంత్రులు, ఇండస్ట్రీస్ మంత్రులు, ముఖ్యమంత్రులు సైతం గగ్గోలు పెట్టే పరిస్థితి నెలకొనింది. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం సహకారంతో నారా లోకేష్ గారు ఎప్పటికప్పుడు పరిశ్రమల వద్దకెళ్ళి మన రాష్ట్రంలో ఉన్న సౌకర్యాలు కావచ్చు, వాళ్ళకి ఏమైతే ప్రభుత్వం తరపున రాయితీలు కల్పించడం విషయంలో అయితేమి, సహకరించడం విషయంలో అయితేనేమి వాళ్ళకి నచ్చజెప్పి మీరు రండి, గతంలో హైదరాబాదు వేదికగా ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు సహకరించారో అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో కూడా మీకు ఆ సహకారం ఉంటుంది. అది విశాఖపట్నం అయినా, అమరావతి అయినా, కర్నూలు అయినా, అనంతపురం అయినా ఎక్కడైనా పరిశ్రమలకు పెద్దపీట వేసే
Vijayawada Gandhiji municipal corporation high స్కూల్లో ఈ రోజు కాలిబో ఆల్ అకాడమీ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. Vattikuti group of company and Kalibo academy సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీరాజు ఈ కార్యక్రమానికి చైర్మన్ వ్యవహరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో వెనుకబడిన విద్యార్థులను శక్తివంతం చేయడానికి వట్టికోటి ఫౌండేషన్ అకాడమీ ప్రారంభించబడింది. విద్య ద్వారా తమ జీవితాలను మార్చుకోవచ్చు. సామాన్య విద్యార్థుల్లో ఉన్న సామర్థ్యం గురించి నైపుణ్యం శిక్షణ అందించబడుతుందని, ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి, పిల్లల ఉన్నత విద్యాభ్యాసం కోసం మరియు ఆంధ్రప్రదేశ్ యువత డిజిటల్ వ్యాపారంలో నైపుణ్యాన్ని సాధించి భవిష్యత్తు నాయకులుగా ఎదగాలనే లక్ష్యంతో ఈ రోజు సెమినార్ ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు, కాలిబో అకాడమీ ప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Please be seated. All of you please be seated. Sir, right sir. Sir.
Sports, everything. All I can say to students, enjoy every day in school. You learn a lot and you become very successful. India has so much to offer, not only to India, all over the world you can do so many things. Especially there's a complete కొత్త ప్రపంచం వస్తుంది. ఈ data A I is that gives you so many opportunities for all of you. You don't have to study a lot of things. All you have to be smart, street smart, work hard, and most important is do things for people. And that will help you to really succeed. And I'm trying, trying to speak Telugu as much as I can. Unfortunately, it's very hard to bring the things together. But I really enjoyed today. It's a really, really overwhelming for me. I never expected it's going to happen today. It's all to my team and all you people here, what you have done today for me. I'm so thankful. చాలా కృతజ్ఞతలు అండి. And especially students, I'm so happy. The only thing is I felt bad. We can do the school much better. అంటే ఎన్నో చేయొచ్చు ఇక్కడ. మీకు అన్ని అమ్యూనిటీస్ లేవు. The same amenities what we have now still have here. We need to bring more newer things, including computers. So my commitment, my cooperation, we all together will help you to really get the school going. Give you a lot of opportunities for you all to excel.
మాజీ మంత్రి కొడాలి నానిని ఆయన స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలుసుకున్న వైకాపా యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఘనస్వాగతం పలికిన వైకాపా నాయకులు. అనంతరం వైకాపా సీనియర్ నాయకులు కొండపల్లి ఉమాశంకర్ రెడ్డి కుమారుని వివాహ వేడుకలో మాజీ మంత్రి కొడాలి నానితో కలిసి పాల్గొన్న బైరెడ్డి సిద్ధార్థరెడ్డి నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఇదే కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాతో కలిసి వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు.
నా ఫోన్ వెనకరా. చేతి చేతి చేతి. ఓకే. నా సీనన్న కొద్ది.
నలభై మూడు సంవత్సరాలుగా దేశంలో ప్రజల మన్ననలు పొందిన రామరాజు కాటన్ వస్త్రాలయం నూతన షోరూమ్ ను గుడివాడలో ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మాగంటి శ్రీనివాస్ ప్రారంభించారు. రామరాజ్ కాటన్ అంటేనే ఒక బ్రాండ్ అని నియోజకవర్గం మరియు ఇతర గ్రామాల ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా ఉద్దేశంతోనే ఇక్కడ షోరూమ్ ని ప్రారంభించినట్లు సంస్థ బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్ రాకేష్ తెలియజేశారు. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు కావాల్సిన కాటన్ క్లాత్, డ్రెస్ మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయని, ఈ దీపావళి, క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగ వేళ అందుబాటు ధరలతో లభించునని ప్రతి కుటుంబం వస్త్రాలయాన్ని సందర్శించాలన్నారు.
సార్, మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించారు. అందరూ మీ కరతాళ ధ్వనులతో ప్రతి ఒక్కరు. అలాగే జేపీ రావు గారు, వారు కూడా శ్రీ గొడవర్తి శివరామకృష్ణ గారు వారికి ఫస్ట్ పర్చేస్ గుడివాడ రామరాజు షోరూమ్ పాల్గొన్నారు. గుడివాడ రామరాజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ ఈ యొక్క ఫస్ట్ పర్చేస్ ఇవ్వడం జరిగింది. Thank you very much. వారిని కూడా ఈ కార్యక్రమంలో అందరూ వచ్చి ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీమతి లక్ష్మీ
వాళ్ళ రామరాజ్ షోరూమ్ ఫస్ట్ టైం మన గుడివాడలో ఓపెన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ షాప్ ఓపెన్ చేసినందుకు నన్ను పిలవడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మన గుడివాడకి ఒక ఆణిముత్యం అవుతుంది ఇది. ఎందుకంటే మన గుడివాడ ప్రజలందరూ మిడిల్ క్లాస్ తత్వంతో ఉంటారు. సో ఇక్కడ వీళ్ళు ప్రైస్ మంచి క్వాలిటీతో లో ప్రైస్ లో మనకి అందుబాటులో తీసుకొచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. సో దీని అందరూ మన ఊరి ప్రజలందరూ ఉపయోగించుకొని ఆ మన ఊరికే ఆ, మంచి క్వాలిటీ రామరాజు ధోతీలతో సహా చాలా వెరైటీస్ ఉన్నాయి. లేడీస్ కి, పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఫ్యామిలీస్ కి, ఫంక్షన్స్ కి విజయవాడ వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ గుడివాడలోనే ఇన్ని రకాల అందుబాటులో తెచ్చినందుకు మరి మరియు మన బస్ స్టాండ్ దగ్గరలో మంచి సెంటర్ లో పార్కింగ్ స్పేస్ తో సహా మంచి ఎక్కువ ఏరియా స్క్వేర్ ఫుట్ తో మన షాప్ ఓపెన్ చేసినందుకు అభినందనలు మరియు శుభాకాంక్షలు. Thank you so much.
Ramraj cotton సంస్థను స్థాపించి నలభై మూడు సంవత్సరాలు అయింది. మా కేఆర్ నాగరాజన్ చైర్మన్ గారు ఈ యొక్క సంస్థను స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ కొన్ని వేల మంది కుటుంబాలకి ఆదర్శప్రాయాలు అయ్యారు. ఈ యొక్క గుడివాడ రామరాజ్ కాటన్ షోరూమ్ ని ఇవాళ మనం ప్రారంభించుకోవడం జరిగింది. శ్రీ మాగంటి శ్రీనివాస్ గారు, డాక్టర్ గారు, వారి చేతుల మీదుగా ఈ యొక్క ప్రోగ్రామ్ ని మనం ఈ యొక్క ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే టి టిఎండి సాంబశివరావు గారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ వారు గాని, అట్లాగే మనకి ఆ, ఈ యొక్క ప్రాపర్టీ మా ప్రాపర్టీ ఓనర్ శ్రీ గుడవర్తి శివరామకృష్ణ గారు, వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఇక్కడ రామరాజ్ కాటన్ షోరూమ్ లో కంపెనీ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఇది. ఈ యొక్క షోరూమ్ లో మనం చూసుకున్నట్లయితే పట్టు పంచలు, అలాగే కాటన్ షర్ట్లు, అలాగే ఫ్యాబ్రిక్ షూటింగ్ అండ్ షర్టింగ్, అలా ఆ, మనకి బ్యాంబూ టవల్స్ అని, బ్యాంబూ కాటన్ షర్ట్స్ అని, అలాగే ధోతీస్ లో రెండు వందల యాభై రకాలు రెడీమేడ్ ధోతీలు, అలాగే cotton shirts, colour shirts, white shirts, ఇట్లా లిటిల్ స్టార్స్ అనే సెగ్మెంట్ లో చిన్నపిల్లలకి సంబంధించిన వస్త్రాలు కూడా ఈ యొక్క రామరాజ్ కాటన్ మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఎక్కడో విజయవాడ లేకపోతే మనకి ఏలూరు, అలాగా మచిలీపట్నం, ఇలాగ దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మన గుడివాడలో ఎక్స్క్లూజివ్ షోరూమ్ ని మనం ప్రారంభించుకున్నాం. ఈ యొక్క రామరాజ్ కాటన్ సంస్థ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ.
Indian Medical Association Gudivada branch మరియు ఏపీ వాలంటరీ బ్లడ్ సెంటర్ల సంయుక్త ఆధ్వర్యంలో గుడివాడ ఐఎంఏ హాల్లో ఏర్పాటు చేసిన ఉచిత మెగా రక్తదాన శిబిరాన్ని ఐఎంఏ పట్టణ అధ్యక్షులు డాక్టర్ మాగంటి శ్రీనివాస్ ప్రారంభించారు. గుడివాడ పట్టణంలో రక్త నిల్వలు పెంపొందించేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తున్నామని, స్వచ్ఛందంగా యువత, కళాశాల విద్యార్థులు విచ్చేసి రక్తదానం చేశారని ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసిన డాక్టర్ మాగంటి శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో డాక్టర్ పొట్లూరి వంశీ, సోమిరి రాజా, పిన్నమనేని రామకృష్ణ ప్రసాద్, ఎం సుందరయ్య తదితరులు పాల్గొన్నారు.
మన గుడివాడ ఐఎంఏ హాల్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు వాలంటీర్ డోనర్స్ బ్లడ్ బ్యాంక్ ఇద్దరు సంయుక్తంగా కలిసి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. సో బ్లడ్ ఆవశ్యకత చాలా ఉంది ఈ రోజుల్లో. సో ఎన్నో యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఎన్నో సర్జరీస్ జరుగుతున్నాయి. సో ఒకే ఒక ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ ఉంది. ప్రైవేట్ బ్లడ్ బ్లడ్ బ్యాంక్ చాలా ఇది లాభాపేక్ష లేకుండా నిర్వర్తిస్తున్నారు వీళ్ళు. ఈ బ్యాంక్ ఈ బ్యాంక్ యొక్క విశిష్టత ఏంటంటే దీంట్లో ఓన్లీ హోల్ బ్లడ్ కాకుండా మనకు కావాల్సిన బ్లడ్ ఫ్రాక్షన్స్ అన్ని దొరుకుతాయి. అంటే ఎఫ్ఎఫ్పి అంటే ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అన్నమాట ఇది. ఎందుకంటే ఎవరికైనా యాక్సిడెంట్ అయితే సడన్ గా బ్లడ్ లాస్ అయితే లేదా రక్తం గడ్డ కట్టుకోకుండా బ్లీడింగ్ అవుతా ఉంటుంటే ఈ ఈ ఎఫ్ఎఫ్పి ఎక్కిస్తే వెంటనే బ్లీడింగ్ అయిపోతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. తెల్ల బ్లడ్ అంటారు కదా, అది సో నీరు లాగా ఉంటుంది. ఇంకోటి, ఎవరికైనా రక్తహీనత ఉంటే ఈ- ఈ రోజుల్లో రక్తం ఎక్కించట్లేదు. ఎందుకంటే అన్ని ఎక్కిస్తే రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. మనకి ఏదైతే ఎర్ర రక్త కణాలు తక్కువ ఉన్నాయో అయ్యే ఎక్కిస్తున్నాము. సో ఆర్బిసిస్ అంటే so only packed R B Cs, P R B Cs అంటారు. అది ఎక్కిస్తే మనకి సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటే త్వరగా బ్లడ్ పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ప్లేట్లెట్స్ ట్రాన్స్ఫ్యూజన్ ఉంటుంది. సో దీంట్లో సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ అని ఉంటుంది. సో ఒకే వ్యక్తి నుంచి ప్లేట్లెట్స్ తీసుకుని ఎక్కిస్తారు. దీని వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి, ప్లస్ ప్లేట్లెట్స్ కూడా త్వరగా పెరుగుతాయి. ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అని ఉంటుంది. సో అది కూడా ఇవ్వచ్చు. మల్టీ డోనర్ ప్లేట్లెట్స్ ఉంటే సింగిల్ డోనర్ ఉంటాయి. సింగిల్ డోనర్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది, కానీ మల్టీ డోనర్ అయినా పర్లేదు. సో ఇట్లా ఈ ఎంతో ఖర్చుగా ఖరీదు గల ఎక్విప్మెంట్స్, ఈ ఎక్విప్మెంట్స్ మన గుడివాడలో పెట్టినందుకు ఈ యాజమాన్యానికి అభినందిస్తూ, అట్లాగే ప్రజలు కూడా మరిన్ని బ్లడ్ డొనేషన్స్ కి ఆ, అందరూ సహకరించి బ్లడ్ మన నిల్వలు గుడివాడలో పెంచితే మరింత మందికి ఉపయోగపడుతుంది, ముఖ్యంగా డాక్టర్స్ కి. సో ఈ బ్లడ్ బ్యాంక్స్ ఎక్కడ ఎక్కడైనా సరే ఒకటే రేటు, గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ప్రైవేట్ హాస్పిటల్ అయినా రేట్లో వ్యత్యాసం అయితే లేదు, క్వాలిటీలో అయితే వ్యత్యాసం ఉంది. ఎందుకంటే మనకి గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్ లో
జీఎస్టీ తగ్గింపుతో పేద ప్రజలకే కాకుండా క్రీడాకారులకు సైతం మేలు జరుగుతుందని ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు యలవర్తి శ్రీనివాసరావు అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ కార్యాలయం ఆధ్వర్యంలో ఎన్టీఆర్ స్టేడియం నుండి నిర్వహించిన జీఎస్టీ అవగాహన ర్యాలీని యలవర్తి శ్రీనివాసరావు ప్రారంభించారు. అమ్మకందారులు తగ్గని రేట్లకే అమ్మాలని, ఎవరైతే పాత రేట్లకు అమ్మితే అమ్మకందారులు ఇబ్బంది పడుతున్నారని స్టేడియం ఆవరణలో ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ స్టాల్స్ ను సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ స్టేడియం సంయుక్త కార్యదర్శి కిల్లారపు రంగప్రసాద్, ఎంపీడీఓ తదితరులు పాల్గొన్నారు.
సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజున జిఎస్టిని రెండు స్లాబుల్లోకి మార్చడమే కాకుండా ప్రజల ఆరోగ్యానికి కానీ, ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసర సరుకుల మీద కానీ, అట్లాగే ముఖ్యంగా క్రీడాకారులకు సంబంధించినటువంటి క్రీడా వస్తువులు కానీ, గిఫ్ట్స్ కానీ, ఇటువంటి వాటి అన్నింటి మీద ఉన్నటువంటి ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టిని ఈ రోజున ఫైవ్ పర్సెంట్ కి తగ్గించారు. అంటే సెవెన్ పర్సెంట్ తగ్గుతుంది. సో కాబట్టి ఇది క్రీడా రంగానికి, ముఖ్యంగా క్రీడాకారులకి, క్రీడలను ప్రోత్సహించే వారికి చాలా ఉపయోగకరంగా ఉండేటటువంటి కార్యక్రమం. దీనిలో భాగంగా ఈ రోజున ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి మోడీ గారితో కలిసి ఈ రోజున రాష్ట్రానికి కావలసినటువంటి సహాయ సహకారాలు పొందడంలో పూర్తి స్థాయిలో సఫలీకృతం అవడమే కాకుండా ఈ రోజు రాష్ట్రంలో బ్రహ్మాండమైనటువంటి క్యాపిటల్ ని నిర్మాణం చేసే దిశలో నిన్న కూడా కర్నూలుకి ప్రధానమంత్రి గారు రావడం జరిగింది. ఈ సూపర్ జిఎస్టీ కార్యక్రమంలో భాగంగానే ఆయన వచ్చి ప్రజలందరికీ కూడా మెసేజ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒక్క ఆట వస్తువులే కాదు, ఈ క్రీడాకారులకు సంబంధించినటువంటి క్రీడాంశాలే కాదు, ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసర సరుకులతో పాటు ఒక ముఖ్యంగా వైద్యం, విద్య, అట్లాగే బట్టలు అన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో జిఎస్టీ తగ్గించడం వల్ల ప్రజలకు
రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి సూపర్ జిఎస్టీలో సామాన్య ప్రజలకు ఏ విధంగా అయితే మనకి ఉపయోగపడుతుందో, ముఖ్యంగా అన్ని వస్తువుల మీద, ముఖ్యంగా అయితే మెడికల్ మీద అసలు చాలా పర్సెంట్ జీరో పర్సెంట్ కూడా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఆలోచించి మెడికల్ మీద మనం ముఖ్యంగా సామాన్య ప్రజలకి భారం పడుకోకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఆ మెడికల్ మీద ఎక్కువగా తీసుకుంటాం జరిగింది జిఎస్టీ మీద. అట్లాగే ఇక ఆట వస్తువుల మీద కూడా ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ తగ్గించడం జరిగింది. ఇప్పుడే చెప్పారు మన చైర్మన్ గారు, తర్వాత సెక్రటరీ గారు చెప్పినట్టుగా జిమ్ మీద కూడా ఫైవ్ పర్సెంట్ తగ్గించడం అనేది గొప్ప విశేషం. మరి ఎక్కువ మంది క్రీడాకారులు కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అన్ని రకాల వర్గాలకి మేలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.